What is up guys, ఏంది బాంబుడు సప్పుడు ఏందిరా అని చూతురా? ఏం లేదు మామ, ఇవాళ దేవరా మూవీ రిలీజ్. ఆ రీసౌండ్ ఇట్లా ఉంటుంది. మరి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటే మామూలుగా ఉండదు కదా. చూడండి ఎట్లా చేశారో హడావిడి. పెద్ద పెద్ద పోస్టర్లు, బ్యానర్లు, పాలాభిషేకాలు, కేక్ కట్టింగ్లు, అబ్బో చాలా ఉన్నాయి మన వాళ్ళ దగ్గర. నమ్మకపోతే మీరే చూడండి.
చూడండి, రచ్చ రచ్చ ఉన్నది.
అసలు సిసలైన నిజమైన ఫ్యాన్స్ హడావిడి ఎట్లుంటుందో చూడాలంటే చిన్న థియేటర్లకే పోవాలబ్బా. అందుకే నేను నీకు దగ్గరలో ఉన్న బాలాపూర్ దగ్గర సూపర్ థియేటర్కి వచ్చేసిన.
ఫ్యాన్స్ చూడండి, హడావిడి మొత్తం పూలు గీలు.
చూస్తున్నారు కదా మన ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ దేవరా పోస్టర్ ముందు పెట్టుకుని ఎట్లా హడావిడిలు చేస్తున్నారో. సెలబ్రేషన్స్ అయితే బీభత్సంగా ఉంది చూడండి.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ హడావిడి మామూలుగా లేదు, అట్లుంటది అనమాట.
చూసారు కదా మనోళ్ళు దేవరా పేరు మీద, ఎన్టీఆర్ పేరు మీద ఫ్యాన్స్ అయితే మామూలుగా లేదు, కేక్ కటింగ్ చేసి రచ్చ రచ్చ చేస్తున్నారు. సినిమా స్టార్ట్ కాక ముందుకి ఇంత అల్లర్లు క్రేజీగా అరుస్తుంటే అసలు ఎంట్రీ సీన్ వస్తే చెవులు మింగిపోతాయి భయ్యా. చూడండి జస్ట్ పోస్టర్కే వేరే లెవెల్ అరుపులు.
Devara part 1 English subtitles.
మీ ప్రయాణం తర్వాత కానీ మీ ఇల్లే కాదు, మీ అతిథి కాకూడదని ఆశిస్తున్నాం.
సీనియర్ ఎన్టీఆర్ గారి ఫోటోకే ఇట్లా క్రేజీగా అరిస్తే ఇంకా దేవరా ఫోటోకి ఎట్లా అరుస్తారో చూసుకోండి. చూసారు కదా పేరు వస్తేనే ఏ విధంగా ఉన్నదో వేరే లెవెల్. దేవర ఎంట్రీ ఉంటుంది భయ్యా, ఆసమ్ అసలు. మూవీ అట్లా స్లోగా స్టార్ట్ అయినా కానీ ఇంటర్వెల్ బ్యాంగర్ వేరే లెవెల్ అసలు. నాకైతే గూస్ బంప్సే మామ ఇంటర్వెల్ బ్యాంగర్ అయితే. అట్లా విశ్రాంతికి ఇంటర్వెల్ మనం కూడా ఏదో ఒకటి కొనుక్కొచ్చుకుందామని పోయినాం అనమాట. కానీ ప్లేస్ నిజంగా ఓవర్ క్రౌడెడ్ గా ఉంది. కానీ అట్లా ఇట్లా కష్టపడి ముందుకు జొర్రి అయితే పోయి ఏదో ఒకటి కొనుక్కొచ్చుకుందామని పోయినా. అట్లా లోపల జొర్రి పోయి సమోసాలు, థమ్స్అప్, ఇంకా ఈ రింగ్స్ కొనుక్కొచ్చుకున్నా. ఈ రింగ్స్ ని రింగ్స్ అంటారా, మీ భాషలో ఏమంటారో మీరు కామెంట్ చేయండి.
అండ్ చిన్న థియేటర్లో మూవీ చూడడం వల్ల బెనిఫిట్ ఏంటో తెలుసా?
ఇట్లాంటివన్నీ చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి అక్కడ. ఈ మూడు కలిపి ఎంత అయి ఉంటుందో కామెంట్ చేయండి. కరెక్ట్ గా కామెంట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మెన్షన్ చేస్తా. నాకు ఇవన్నీ జస్ట్ 110 రూపీస్ కి దొరికినాయి. అదే మల్టీప్లెక్స్ అయితే ఈజీగా 500 ఒక్కబడేది. మూవీ దేవరా పార్ట్ 1 పోస్టర్ తో స్టార్ట్ అయ్యి పార్ట్ 2 పోస్టర్ తో ఎండ్ అయిపోయింది.
Film by Koratala Siva. Movie అయితే నాకైతే ఘోరం అంటే ఘోరం నచ్చేసింది. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి ఈ వీడియోని.
క్రేజీ ముచ్చట ఏంటంటే నా పక్కనే మన సబ్స్క్రైబర్ కలిసాడు అనమాట మనకి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను మరి చూపిస్తున్నాడు ఓపెన్ చేసి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, క్రేజీ కంటెంట్ ఇస్తా.
ఒక షో అయిపోగానే చూడండి నెక్స్ట్ షోకి ఎంత మంది జనం వచ్చి వెయిట్ చేస్తున్నారు. నిజంగా ఎన్టీఆర్ అన్న క్రేజ్ మామూలుగా ఉండదు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఒక లైక్ వేసుకోండి ఈ వీడియోస్ కి, ఖచ్చితంగా కామెంట్ చేయండి.
గాయ్స్ పిచ్చ క్రేజీ ఉంది అసలు మూవీ అయితే. మొత్తం గూస్ బంప్స్, ఫైట్ సీన్స్ వచ్చిందంటే చాలు మొత్తం గూస్ బంప్స్ అన్నమాట. మొత్తం ఫైట్లు వేరే లెవెల్ ఉన్నాయి అసలుకి, తప్పకుండా చూడాల్సిందే. క్రేజీ అనిపించింది నాకైతే, మ్యాడ్ నిజంగా అసలు బాబోయ్ వేరే ఉంది. ఆ పాట ఉంటుంది కదా, దేవర ముందిట ఉన్న ఆ పాటకి కరెక్ట్ సెట్ అయింది అనమాట. ఆ పాట ఆ లిరిక్స్కి సెట్ అయిపోయినట్టున్నది పాట. క్రేజీ అసలు, మ్యాడ్ ఉంది. మీరు కూడా చూసి ఎట్లుందో చెప్పండి. ఇప్పటిదాకా చూసుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎట్లున్నదో. నాకైతే ఘోరం అనిపించింది. నీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఫస్ట్ లైక్ కొట్టేసి తర్వాత కామెంట్ పెట్టండి ఎట్లుందో. మ్యాడ్ అసలు. వీడియోకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.
Let's go.